కోటి నలభై మూడు లక్షల రూపాయలతో రుద్రంగి మండల కేంద్రంలో ప్రభుత్వ ఆసుపత్రి నిర్మాణానికి ఎమ్మెల్యే ప్రభుత్వ ఆది శ్రీనివాస్, కలెక్టర్ సందీప్ కుమార్ ఝా భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ తాను జిల్లాకు కలెక్టర్గా వచ్చిన తర్వాత చేస్తున్న మొదటి మంచి కార్యక్రమం ఆసుపత్రి నిర్మాణమన్నారు. ఆసుపత్రి నిర్మాణానికి కోటి నలభై మూడు లక్షల రూపాయలు మంజూరైనట్టు తెలిపారు. త్వరగా టెండర్ పూర్తి చేసి నిర్మాణ పనులు కొనసాగించాలని అధికారులకు సూచించారు. అనంతరం ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రభుత్వ ఆసుపత్రి నిర్మాణం అనేది రుద్రంగి ప్రజల చిరకాల కోరికన్నారు. తనను ఎమ్మెల్యేగా గెలిపించిన రోజే ఆసుపత్రి నిర్మాణం చేపడతారని ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం ఈ రోజు భూమి పూజ చేయటం జరిగిందన్నారు. ఇందిరా చౌక్ నుంచి హనుమాన్ టెంపుల్ మీదుగా అంబేద్కర్ చౌక్ వరకు రింగ్ రోడ్డు నిర్మాణానికి నిధులొచ్చాయన్నారు. అలాగే సెంట్రల్ లైటింగ్ పనులకు కూడా నిధులు వచ్చాయన్నారు. అలాగే మిగిలిన అభివృద్ధి పనుల గురించి కలెక్టర్కు వివరించారు. ప్రజలు నమ్మకంతో నన్ను ఎమ్మెల్యేగా గెలిపించారు. అదే నమ్మకంతో నాయకుడిగా కాదు సేవకుడిగా ఉంటా అంటూ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వైద్య అధికారులు, రెవెన్యూ అధికారులు, మండల పరిషత్ అధికారులు, నాయకులు, గ్రామ ప్రజలు, మహిళలు పాల్గొన్నారు.
వైద్యం అందుకోవాల్సిన పరిస్థితి దుస్థితి ఉండేది. అది ఇప్పటికి నెరవేరిందంటే గౌరవనీయులు పెద్దలు అది ఆదిశీన చొరవతేనని సభాపూర్వకంగా నేను తెలియజేసుకుంటున్నాను.
మన రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి మా ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు త్వరలో ఒక ఎకర్ రెండు గుంట ల్యాండ్ చూసి ఇమీడియట్లీ ఇచ్చారు. కాబట్టి మీ ఇద్దరికి నేను మీ నా కృతజ్ఞత తెలియజేస్తున్నా, మీకు ఆర్డీఓ గారికి. దీంతో పాటు మన ఈ పని మా ఈ పిఆర్ గారికి ఇవ్వడం జరిగింది. మీరు త్వరలో టెండర్ చేసి తర్వాత ఇమీడియట్లీ వర్క్ అలొకేషన్ చేసి సిక్స్ మంత్స్లో చేస్తారు, అది నేను భావిస్తున్నా. దీంతో పాటు దీంతో పాటు ఈ ఒక చిన్న సమస్య, ఈ లాంగ్ స్టాండింగ్ పెండింగ్ ఇష్యూస్తో పాటు ఈ పిహెచ్సి సమస్య మరియు ఇంకా భూమి సమస్య, ధరణి సమస్యలో చాలా తీవ్ర తీవ్ర గతితో మన విప్ గారు ఇంత పని చేశారు, ఇంకా ముందుకు పోతున్నారు. కాబట్టి నేను దీంతో I'm very very thankful to you sir. So.
Collector గారు దాన్ని మంజూరు చేస్తారు మూడు రోజుల క్రితం చెప్పడం జరిగింది. ఈ విధంగా ఇంకా ఏ వ్యక్తిగత సమస్యలున్నా వాటి పరిష్కారం చేసుకుంటూ ముందుకు పోదామన్నమాట సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, భవిష్యత్తులో రుద్రంగి గ్రామానికి సంబంధించి ఇంకా మెరుగైనటువంటి అభివృద్ధి కార్యక్రమాల్ని నేను తీసుకొని రావడం కోసం మీ బిడ్డగా ప్రయత్నం చేస్తూనే ఉంటాను. ఒకవేళ నాకు తోయకుండా ఇంకేదైనా కార్యక్రమం చేస్తే బాగుండని మీకు అనిపిస్తే నా దృష్టి తీసుకురండి, వాటిని కూడా చేయడానికి కోసం మీ కంకణ బద్దులై పనిచేస్తానన్నమాట సందర్భంగా తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పాత్రికేయ మిత్రులు కూడా మాకు స్థలాలు అంటున్నారు, దానికి సంబంధించి కూడా కలెక్టర్ గారు ప్రత్యేకంగా దృష్టి పెట్టాలి. ఇంకొక అంశం, ఇక్కడ కొంతమందికి ఇల్లు లేని వాళ్ళకు స్థలాలు కూడా లేవు సార్. సంతకం పెట్టి కాక ఇద్దరు కాక లేని వాళ్ళకు బహుశా అలాంటి వాళ్ళు ముప్పై నలభై మంది వెళ్ళినట్టున్నారు. మా ఊర్లో ఫోర్ ట్వంటీ ఎయిట్ బాగానే ఉంది కాబట్టి దానికి మీరు వెంటనే అలాంటి వారు కూడా హౌస్ సైట్స్ కూడా చూసి అది ఇచ్చినట్టయితే మనకి ఐదు లక్షలు ఇవ్వడానికి అవకాశం ఉంటుందన్నమాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, భవిష్యత్తులో మన కాలువల పనులు కూడా జరుగుతున్నాయి.
ఏదైతే కలిగొండ చెరువులో పోయే కాలువలు అక్కడక్కడ ఒకరిద్దరు నష్టపోవడం జరిగినటువంటి అంశాలు కూడా వారికి తగిన సహకారం ఇవ్వాలని చెప్పి కూడా ప్రభుత్వం అనుకున్నది. నాగర్ చెరువుకు వచ్చే కాలువ బ్రిడ్జి పనులు కూడా రైతులు కోరిండ్రు, వాటిని కూడా అధికారులు చెప్పడం జరిగింది. ఆ నాగారం సంబంధించినటువంటి వీలంటే ఇప్పుడు వెళ్ళేటప్పుడు సార్కు మనం కాలువ కలెక్టర్ గారితో అది కూడా చూపించి ఆ కాలువకు సంబంధించిన బ్రిడ్జి నాగారం పోయేటువంటిది ఏదైతే ఉందో అది, అదేవిధంగా రుద్రంగి ఊర్లోకి వెళ్ళి కూడా రోడ్డు బాగలేదంటే దానికోసం కూడా మన సిమెంట్ రోడ్డు వేస్తే బాగుంటుందని చెప్పాలంటే ఇందిరా మన ఇందిరా చౌక్ నుండి హనుమాన్ సెంటర్ నుండి స్కూల్ అంబేద్కర్ వరకు కూడా ఒక రింగ్ రోడ్ లాగా సిమెంట్ రోడ్ వేయడానికి కోసం కూడా నిధుల్ని పంపడం జరిగింది. బహుశా అవి కూడా నిధులు త్వరలో మంజూరు కాబట్టి ఇంకా అనేక ఉండి మీరు చూస్తారు. కొత్తగుట్ట రోడ్డు కూడా మంజూరు కాబోతుంది. అనేక కుక్కల గానికి సంబంధించిన రోడ్డు కానీ ఈ రోడ్డు కూడా మీరు చూస్తారు త్వరలోనే. అనేక పెట్టడం జరిగింది. అవన్నీ మంజూరు వచ్చినాక మళ్ళీ వాటి గురించి మాట్లాడుతూ ఇలాంటి సమావేశాలు ఏర్పాటు చేసుకుందాం. ఇంకా ఇంకా ఏమైనా సమస్యలు కూడా నా దృష్టికి తీసుకురావాల్సిందిగా మనం చేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, అందరికీ నమస్కారం.